Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వాతావరణంలో పెరిగిపోయిన కాలుష్యం, అలాగే జుట్టు మీద పెద్దగా శ్రద్ధ పెట్టకపోవటం, సరైన పోషకాహారం లేకపోవటం, కెమికల్స్ ఎక్కువగా ఉన్న ఉత్పత్తులను వాడటం, ఇలా అనేక రకాల కారణాలతో జుట్టుకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఇలా సమస్యలు రాగానే మనలో చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అవి వాడటం వలన తాత్కాలికంగా ఫలితం కనిపించినా ఆ తర్వాత జుట్టు రాలిపోవటం వంటి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి ఈ విధంగా తయారు చేసుకుని వాడితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య ఇలా అన్నింటినీ తగ్గించుకుని జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. దీనికోసం మనం ఒక ఉల్లిపాయ తీసుకుని తొక్కతో సహా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇవి జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. ఉల్లిలో ఉండే zinc, sulphur, folic acid, vitamin B, potassium వంటి పోషకాలు జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. ఉల్లిలో ఉన్న పోషకాలు బ్యాక్టీరియా, ఫంగస్ నివారించి చుండ్రును కూడా దూరం చేస్తాయి. జుట్టు రాలే సమస్యను తొలగించటానికి, అలాగే చుండ్రు సమస్యను తొలగించటానికి ఉల్లిపాయ గొప్ప ఔషధంగా పనిచేస్తుంది. ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ జుట్టు పెరుగుదలకు కారణమైన క్యాటలైజ్ అనే ఎంజైమ్ ఉత్పత్తిని పెంచుతుంది. రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టును సంరక్షిస్తుంది. ఉల్లిపాయలో ఉన్న పోషకాలు జుట్టును మృదువుగా ఉండేలా చేస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఉల్లిపాయలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్స్ తల మీద, చర్మం మీద బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తాయి. ఇక ఆ తర్వాత 2 బిర్యానీ ఆకులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. బిర్యానీ ఆకులో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన స్కాల్ప్ యొక్క జిడ్డును నియంత్రించడంలో సహాయపడుతుంది. తల మీద ఫంగస్ మరియు బ్యాక్టీరియా వంటి వాటిని తొలగిస్తుంది. దాంతో ఆటోమేటిక్గా చుండ్రు సమస్య తొలగిపోతుంది. జుట్టు సంరక్షణలో బిర్యానీ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఒత్తిడి, కాలుష్యం వంటి కారణాలతో జుట్టు రాలే సమస్య వచ్చినప్పుడు జుట్టు రాలే సమస్యను చెక్ పెట్టడానికి బిర్యానీ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు జుట్టు డ్యామేజ్ని తగ్గిస్తాయి. ఇక ఆ తర్వాత 10 మిరియం గింజలు వేసుకోవాలి. నల్ల మిరియాలు జుట్టు సమస్యలకు చెక్ పెడతాయి. దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చుండ్రుకు కారణమైన సమస్యను తొలగిస్తుంది. స్కాల్ప్ ఇన్ఫెక్షన్ లేకుండా చేస్తుంది.
జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటానికి మిరియాల్లో ఉన్న పోషకాలు సహాయపడతాయి. వాతావరణంలో కాలుష్యం కారణంగా జుట్టు పొడిగా మారిపోతూ ఉంటుంది. అలా పొడిగా మారకుండా ఉండేలా చేస్తుంది. నల్ల మిరియాలు మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. జుట్టు రాలే సమస్యకు ప్రధాన కారణం చుండ్రు సమస్య అని చెప్పవచ్చు. ఆ చుండ్రు సమస్య చెక్ పెట్టడానికి మిరియాలు చాలా బాగా సహాయపడతాయి. జుట్టు కాంతివంతంగా మెరవటానికి కూడా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత లవంగాలు. లవంగాలు జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు పెరుగుదలకు, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటానికి సహాయపడటమే కాకుండా తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా సహాయపడతాయి. ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. లవంగాలలో విటమిన్ కే సమృద్ధిగా ఉండటం వలన రక్త ప్రసరణ బాగా జరిగి జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. దురద వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక లవంగాల్లో ఉండే యుజనాల్ అనే సమ్మేళనం జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇక జుట్టు సాఫ్ట్గా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు, బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు ఈ నాలుగింటిని మెత్తని పేస్ట్గా తయారు చేసుకున్నాం. ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. ఇష్టమైతే ఈ పేస్ట్ని ఈ విధంగానే వాడవచ్చు. ఉల్లిపాయ వాసన అంటే కాస్త కష్టంగానే ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఈ పేస్ట్ నుంచి రసాన్ని తీద్దాం. ఈ రసంని మనం ఈ రెమెడీకి ఉపయోగిద్దాం. లవంగాల్లో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడమే కాకుండా జుట్టు రిపేర్ కూడా చేస్తాయి. చూసారుగా, ఇప్పుడు తయారు చేసుకున్న మిశ్రమం నుంచి మనం జ్యూస్ని సపరేట్ చేస్తున్నాం. జుట్టు సమస్యలకు మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా వీటిని ఫాలో అవుతూ ఉంటే మంచి ఫలితాలను పొందవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి ఫలితాలను పొందాలంటే కాస్త ఓపికగా మన వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగిస్తే సరిపోతుంది. కాస్త ఓపికగా చేసుకుంటే చాలు. ఇక మనం ఈ జ్యూస్ సపరేట్ చేసుకున్నాం కదా. మనం తీసుకున్న ఉల్లిపాయ, బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు ఈ నాలుగు జుట్టు సమస్యలకు చెక్ పెడతాయి. ఇక ఆ తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సూల్లోని ఆయిల్ వెయ్యాలి. జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. జుట్టు కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. అలాగే జుట్టు పెరుగుదల ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. దీనిలో విటమిన్ ఈలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన రక్త ప్రసరణ మెరుగుపడేలా చేస్తుంది. హెయిర్ డ్యామేజ్ని ఆపుతుంది. స్కాల్ప్ ఆయిల్ని నియంత్రిస్తుంది. అలాగే తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. తెల్ల జుట్టు వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. విటమిన్ ఈలో ఉన్న పోషకాలు జుట్టు చివర్లు బాగుండేలా చేస్తాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ ఆలోవెరా జెల్ వేయాలి. అలోవెరా కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది. అలోవెరాలో ఉన్న విటమిన్ ఏ, సి సెల్ టర్నోవర్కు దోహదపడి కణాల పెరుగుదలను పెంచి జుట్టు మెరిసేలా చేస్తాయి. అలోవెరా జెల్లో విటమిన్ B12, folic acid సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. కలబందలో ఉండే విటమిన్ కంటెంట్ సూర్యరశ్మి వల్ల జుట్టు డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. జుట్టు కింద చర్మంపై దురద, పొరలుగా మారటం వంటి లక్షణాలు తగ్గించడానికి కలబంద చాలా బాగా సహాయపడుతుంది. జిడ్డుగల జుట్టును డీప్గా క్లీన్ చేస్తుంది. అదనపు సెబమ్ని తొలగిస్తుంది. కలబంద జుట్టు సమస్యలకు మంచి పరిష్కారాన్ని చూపుతుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తయారైపోయింది కదా. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించాలి. ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూని ఉపయోగించి తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే చుండ్రు సమస్య తొలగిపోతుంది. అలాగే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే తల జుట్టు సమస్య ఉన్న తొలగిపోతుంది. తల జుట్టు నల్లగా మారుతుంది. ఈ రెమెడీని తప్పనిసరిగా ఫాలో అయితే మంచి ఫలితాలను పొందవచ్చు. మనం తీసుకున్న ఉల్లిపాయ, బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు, విటమిన్ ఇ, అలోవెరా ఇవన్నీ జుట్టు సమస్యలు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు చాలా సులువుగా అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు ఈ రెమెడీని ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.